ఈ యాసంగి సీజన్లో వరికి ప్రత్యామ్నాయంగా రైతులు జీలుగా, జనుము విత్తన ఉత్పత్తి కార్యక్రమం చేపట్టే అవకాశం ఉంది. ఇది ఎందుకంటే ముఖ్యంగా మనకు ఖరీఫ్ సీజన్లో మే నెలలో జీలుగా, జనుము విత్తనాలకు మంచి డిమాండ్ ఉంటుంది. ఏదైతే నేలలో చౌడు ఉంటుందో, పంటలు సారవంతంగా లేని నేలల్లో ఈ జీలుగా, జనుము విత్తనం పండించి నలభై రోజుల పాటు దున్నడం ద్వారా నేలను సారవంతం చేయడంతో పాటుగా సేంద్రియ కర్బన పదార్థం పెంచే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖరీఫ్ సీజన్లో ఈ విత్తనాలకు చాలా డిమాండ్ ఉంటుంది. అందుకోసం రైతులు ఇప్పుడు ఈ యాసంగి సీజన్లోనే మనము జీలుగా మరియు జనుము విత్తనాల్ని విత్తనోత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. జీలుగా మనకు రెండు నుంచి మూడు క్వింటాలు మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది విత్తనోత్పత్తి విధానంలో. జనుము మాత్రం దాదాపుగా ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు రైతులు గమనించినట్టయితే ఈ జీలుగా, జనుము విత్తనోత్పత్తికి కేవలం విత్తన ఖర్చు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల ఖర్చు అవుతుంది. మనకు ఒక ఇరిగేషన్ ఇస్తే సరిపోతుంది. చీడపీడలు కూడా చాలా తక్కువ మొత్తంలో వస్తాయి. ఒక స్ప్రే ఏదైనా పురుగు మందును పిచికారి చేసినట్టయితే వాటిని సమర్థవంతంగా అరికట్టే అవకాశం ఉంటుంది. మనకు వరి కోసేటువంటి హార్వెస్టర్ మిషన్లోనే కొంత అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనం వీటిని హార్వెస్టింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు విత్తనోత్పత్తి ద్వారా ఐదు క్వింటాళ్ళు మనకు కొన్ని వ్యవసాయ పరిశోధన స్థానాలు బైబ్యాక్ గ్యారంటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకు మెదక్ జిల్లాలోని నత్నాయపల్లి వ్యవసాయ పరిశోధన స్థానం వారు జనుము విత్తనాలను బైబ్యాక్ పద్ధతిన క్వింటాల్కు ఏడు వందల ఏడు వేల రూపాయలు చెల్లించే అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాలకు నత్నాయపల్లి ప్రధాన శాస్త్రవేత్తను సంప్రదించినట్టయితే మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విత్తనోత్పత్తి ద్వారా రైతుకు లాభంతో పాటుగా ఏదైతే పంట పండించినప్పుడు ఆకులు రాలిపోవడం కానీ లేకపోతే హార్వెస్ట్ చేసినప్పుడు గింజలు రాలిపోవడం ద్వారా ఈ యాసంగి సీజన్లో పండించినటువంటి పంట తర్వాత కూడా నీటి తడులు పెట్టినట్టయితే అవి మొలకొచ్చి మళ్ళీ మనము జీలుగా, జనుము సపరేట్గా వేయకుండానే వాటిని కలియదున్నినట్టయితే నేలలో సేంద్రియ కర్బన పదార్థం పెరిగి రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది వరికి ప్రత్యామ్నాయంగా మరియు పంట మార్పిడి అవుతుంది. అదేవిధంగా ఈ పంట పండించడం వల్ల గాలిలోని నత్రజనిని భూమిలో స్థిరీకరించడం ద్వారా వచ్చే సీజన్లో రసాయన ఎరువుల మీద పెట్టేటువంటి ఖర్చును కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా ఈజీ పంట, మెయింటెనెన్స్ కూడా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వన్యప్రాణులైనటువంటి కోతులు కానీ లేకపోతే అడవి పందులను కూడా వీటిని పెద్ద డ్యామేజ్ చేయవు కాబట్టి రైతుకు అన్ని విధాలుగా లాభం ఉంది. కాబట్టి వరికి ప్రత్యామ్నాయంగా యాసంగి సీజన్లో ఈ పంటను వేసుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది.